చాయ్ పిల్లలు దూరుకోవాలి.
ప్రవచనం మండపం, సాంస్కృతిక కార్యక్రమాలు చేసే ప్రదేశం షిర్డీ సంస్థాన్ ట్రస్ట్. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. షిర్డీ నుండి ప్రత్యక్ష ప్రసారం. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. Gate number three, gate number three.
జీవితంలో ఒకసారైనా షిర్డీ దర్శించండి, మీకు అన్ని కష్టాలు పోతాయి అన్నమాట. దానికి ప్రత్యక్షం నేనే. నైన్టీన్ నైంటీ ఎయిట్లో ఆరోగ్యం బాగాలేకపోతే సాయిని మొక్కున్నానంతే షిర్డీ యాత్ర చేశాను. ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంది ఇప్పుడు. అంతా సాయి అనుగ్రహం. దక్షిణముఖి హనుమాన్ మందిర్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. షిర్డీ ముఖ దర్శనం. స్వామి ముఖ దర్శనం చేయాలంటే ఇక్కడి నుంచి చేయాలి ముఖ దర్శనం. చావిడి, చావిడికి అంత లైన్ అన్నమాట. చావిడి దర్శనానికి లేడీస్, జెంట్స్. ద్వారకామాయి దర్శనానికి అందరూ లైన్ అన్నమాట. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. ద్వారకామాయి, ద్వారకామాయి దర్శనం. మనకు తిరుమలలో ఎలా అయితే వరాహస్వామి దర్శనానికి మనం క్యూ పెడతాము, అలాగే ఇక్కడ ద్వారకామాయి దర్శనానికి క్యూ అన్నమాట. షాపింగ్ కాంప్లెక్స్లు, సాయి మెయిన్ టెంపుల్, ఇక్కడ ద్వారకామాయి క్యూ అన్నమాట. బాబా వాళ్ళ face temple, main temple, నేనే షాపింగ్ కాంప్లెక్స్. టెంపుల్ ఆనుకొని ఉండే షాపింగ్ కాంప్లెక్స్. టెంపుల్కి రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్.
బాబా మెయిన్ టెంపుల్ దర్శనం చేసుకుని వస్తున్నారు ఇక్కడ. గేట్ నెంబర్ ఫోర్ అన్నమాట ఇది.
ఈ దేవాలయం.
షాపింగ్ చేసే బజార్. Shri Sai Palakshi garden, Shirdi municipal council వాళ్ళది గార్డెన్ అన్నమాట. బాబా Om Sairam, Om Sairam, Om Sairam. Donation counter Shirdi.
Om Prakash Kashyap, इन्होंने गुरुस्थान मंदिर के पास आने कृपा करें। आशा देवी आपकी राह देख रही।
ఇప్పుడు మనం రెండో నెంబర్ గేట్కి పోతున్నాం అన్నమాట. ఈ రోడ్డు బై రోడ్డు రెండో నెంబర్ రోడ్ రోడ్డు పోవాలి. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. ఇప్పుడు మనం రెండో నెంబర్ గేట్లో సీనియర్ సిటిజన్స్కి, పసిబిడ్డ తల్లులకి దర్శనానికి పోయే మార్గం అన్నమాట. చాలా త్వరగా దర్శనం అయిపోద్ది, అంతా ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం అయిపోద్ది సీనియర్ సిటిజన్స్ కానీ పసిబిడ్డ తల్లులకు కానీ. పసిబిడ్డతో పాటు వాళ్ళ అమ్మ నాన్న కూడా అలౌ చేస్తారు. ఆధార్ కార్డు తప్పనిసరిగా తీసుకురావాలా, ఆధార్ కార్డు తేవాలా. ఇది ఐదో నెంబర్ గేటు. అభిషేక పూజ టైమింగ్స్. ఇక్కడ సాయిబాబా సమాధి, ఇది సాయిబాబా సమాధి మందిర్. ఇక్కడ రూల్స్ రెగ్యులేషన్ కదా. Gate number one.
మనం గేట్ నెంబర్ టూ నుంచి పోతాం అన్నమాట. ఇక్కడ ఆరతి పూజలు అవన్నీ గేట్ నెంబర్ వన్లో వచ్చేసి ఆరతి, సత్యనారాయణ పూజ అవన్నీ చేస్తారు. కానీ ఎవరైతే డోనర్స్ ఉన్నారో వాళ్ళకి మాత్రమే అలౌ, దాతలకు. మామూలుగా సాధారణ దర్శనం ఎంట్రీ వచ్చేసి ఆరు ఏడు ఎనిమిది కౌంటర్లో పాస్ తీసుకొని పోవాలి. అక్కడి నుంచి ఉంది ఆల్రెడీ అది. ఆ మార్గం ఆ మార్గంలో మనం పోవచ్చు అన్నమాట. ఇది అనౌన్స్మెంట్ సెంటర్ షిర్డీ. ఇక్కడ పూలు, హారాలు, ప్రసాదము అవన్నీ ఇక్కడ అమ్ముతారు అన్నమాట. ఇక్కడ మనం కొనుక్కోవచ్చు. ఇక్కడ మొబైల్స్ వచ్చేసి మనం జమ చేయాలా, ఐదు రూపాయలు చిల్లర పెట్టుకోవాలి. ఎందుకంటే ఒక మొబైల్కి వచ్చి ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తారు, సర్వీస్ ఛార్జ్. చెప్పులు జమ చేయడానికి ఎటువంటి ఛార్జ్ లేదు. బ్యాగులు జమ చేయడానికి కానీ వాటికి ఎటువంటి ఛార్జెస్ లేదు. కానీ మొబైల్కి మాత్రం తప్పనిసరిగా ఫైవ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అందువల్ల చిల్లర తీసుకొని రావాలి మనం. ఇట్లాంటి కౌంటర్లు చాలా ఉన్నాయి కాబట్టి ఇబ్బంది ఏం లేదు. అందరు దర్శనానికి వస్తున్నారు. వీళ్ళంతా పెయిడ్ దర్శనం, అంటే డబ్బులు ఇచ్చి దర్శనం చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా ఈ రెండో నెంబర్ గేట్ పక్కనే వాళ్ళకు కూడా ఉందన్నమాట. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. ఇది మొబైల్ కెమెరా వచ్చేసి జమ చేసే కౌంటర్. ఇట్లాంటి కౌంటర్లు చాలా ఉన్నాయి ఇక్కడ. ఇది షూస్ వచ్చేసి ఫ్రీ షూస్ స్టాండ్, ఇవి కూడా చాలా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ నెంబర్ ఆఫ్ చాలా ఉన్నాయి. ఇక్కడనే వచ్చేసి మనుషులు కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు. దర్శనం చేసి వచ్చేవాళ్ళు మళ్ళీ చెప్పులు, మొబైల్ ఫోన్లు మళ్ళీ కలెక్ట్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అయితే మొబైల్ నెంబర్ మాత్రం తప్పనిసరిగా మీకు జ్ఞాపకం ఉండాలి. ఎందుకంటే మొబైల్ మళ్ళీ రిటర్న్ తీసుకునేటప్పుడు వాళ్ళు అడుగుతారు.
మీ మొబైల్ నెంబర్ చెప్పమని. అప్పుడు మనం కరెక్ట్గా ఆ నెంబర్ చెప్పేటట్టుగా ఉండాలి. అందువల్ల ముందుగానే రాసి పెట్టుకుంటే చాలా మంచిది. ఎవరికైతే జ్ఞాపకం ఉండదు, జ్ఞాపకం ఉండేవాళ్ళకైతే ఇబ్బంది లేదు, కానీ జ్ఞాపకం లేనివాడు మాత్రం తప్పనిసరిగా వచ్చేసి మీరు మొబైల్ నెంబర్ జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనం రిటర్న్ మొబైల్ తీసుకునేటప్పుడు వాళ్ళు నెంబర్ తప్పనిసరిగా అడుగుతారు. అందువల్ల మర్చిపోకుండా మీరు అవి తీసుకోవాలన్నమాట. ఇదే రెండో నెంబర్ గేట్. ఇక్కడ విఐపి ఎంట్రీ అన్నమాట. ఎవరైతే విఐపీలు ఉన్నారో వాళ్ళు ఇక్కడ ఈ గేట్ నుంచి లోపలికి వెళ్తారు. వాళ్ళకి టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో వాళ్ళ దర్శనం అయిపోద్ది, పెద్ద లేట్ అవ్వదు. వాళ్ళకి డైరెక్ట్ పంపించేస్తారు విఐపీలు కాబట్టి. మనం సీనియర్ సిటిజన్స్ కాబట్టి సీనియర్ సిటిజన్స్కి, పాలిచ్చే పసిబిడ్డలకి వాళ్ళు పోయేదానికి క్యూ వచ్చేసి గేట్ నెంబర్ టూ ఏ గుర్తుపెట్టుకోండి. గేట్ నెంబర్ టూ ఏకి వచ్చేసి మనం ఆధార్ కార్డు చూపిస్తే సీనియర్ సిటిజన్స్ అయితే పంపిస్తారు. లేకపోతే పసిబిడ్డలు ఉన్నారనుకో వాళ్ళ తల్లిదండ్రులను పంపిస్తారు. అది మీరు చూసి చూడండి, అంతా పసిబిడ్డ తల్లులు అందరూ ఇక్కడి నుంచే పోతున్నారు. ముసలోళ్ళు అందరూ. ముసలోళ్ళకైతే ఆధార్ కార్డు చూపించాలా తప్పనిసరిగా వచ్చేసి. సిస్టమ్ చాలా బాగుంది. దర్శనం కూడా సీనియర్ సిటిజన్స్కి అంతా ఒక హాఫ్ అన్ అవర్ లోపల అయిపోతుంది దర్శనం. నేను ఇప్పటికే రెండుసార్లు వెళ్ళి వచ్చాను. నేను నిన్న ఒకరోజు వెళ్ళి వచ్చాను, ఈవేళ ఎర్లీ మార్నింగ్ కూడా ఒకసారి వెళ్ళి వచ్చాను దర్శనానికి. మనం దర్శనం చేసుకుంటే ఒక ప్రసాదం ప్యాకెట్, బూందీ ప్యాకెట్ ఇస్తారు, ఇంకొకటి విభూతి ప్రసాదం ఇస్తారు, ఒక ప్యాకెట్ ఇస్తారు అంతే. అదే మనకు గుర్తు. మనం దర్శనం చేసినట్టు గుర్తు ఏంటంటే విభూతి ప్యాకెట్ ఉందంటే వాడు దర్శనం చేసినట్టు లెక్క. దర్శనం చేస్తేనే ప్యాకెట్ ఇస్తారు, ఒకటే ఇస్తారు. విభూతి ప్యాకెట్ ఒకటి, బూందీ ప్యాకెట్ ఒకటి. ఈ రెండు ప్రసాదాలు, విభూతి ప్రసాదం, బూందీ ప్రసాదం మనకి ఇస్తారు. ఇవి రెండు గుర్తు మనకు. దర్శనం చేసుకున్న వాళ్ళందరికీ మాత్రమే ఇస్తారు అవి, బయట ఎక్కడ అమ్మరు. ఇక్కడ జామ పండ్లు, రేగు పండ్లు చాలా విపరీతంగా అమ్ముతుంది ఇక్కడ. ఎక్కడ పెట్టినా అయ్యే జామకాయలు, రేగు పండ్లు ఇక్కడ ఎక్కువగా పండిస్తారన్నమాట. చాలా చౌకగానే ఉండే ఇక్కడ, చాలా చౌక.
ఇక్కడంతా ఎక్కువగా వచ్చేది నైంటీ పర్సెంట్ మన తెలుగు వాళ్ళు, టెన్ పర్సెంట్ రిమైన్ ఇండియన్స్. మన తెలుగు వాళ్ళ కోసం ఇక్కడ ఎక్కువగా ఇక్కడ ఉండే అంగళ్ళోళ్ళు కానీ పబ్లిక్ కానీ అందరూ తెలుగు వాళ్ళ వల్ల వ్యాపారం, వాళ్ళ బిజినెస్ కాబట్టి బ్రతుకుతారు కాబట్టి వాళ్ళందరూ కూడా తెలుగు వాళ్ళకి బాగా రెస్పెక్ట్ ఇస్తారు. మన భాష నేర్చుకున్నారు వాళ్ళు. తమాషా ఏంటంటే మనం తెలుగు వాళ్ళం అయి ఉండి మన బిడ్డలకి మనం తెలుగు నేర్పించం. కానీ ఇక్కడ మహారాష్ట్రియన్స్ షిరిడీలో వాళ్ళు మన కోసం, వాళ్ళు మన భాష మీద అంత ప్రేమ మక్కువ పెంచుకున్నారు. ఎందుకంటే ఇక్కడ షిరిడీలో చాలామంది బ్రతికేది మన మీద. ఇది ఇక్కడి నుంచి మనం వీడియో ప్రారంభించాము. మళ్ళీ మనం వచ్చేసి ఈ సాంస్కృతిక కార్యక్రమాలు జరిగే ఈ మండపం, ప్రవచన మండపం షిర్డీ, ఇక్కడికి వచ్చి నేను ముగిస్తున్నాను. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి లైక్ చేసి షేర్ చేస్తే యూట్యూబ్ మరికొంతమందికి ఈ వీడియోని రికమెండ్ చేస్తారు. దానివల్ల మీకు పుణ్యం కలుగుతుందని, బాబా అనుగ్రహం కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ షిర్డీ యాత్ర ఇంతటితో నేను ముగిస్తున్నాను. స్వస్తి. శ్రీ సాయి అనుగ్రహ ప్రాప్తిరస్తు. మీ కుటుంబం ఎల్లవేళలా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా ఆ బాబాని నేను వేడుకుంటున్నాను. స్వస్తి.